Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్టీఆర్తో అనసూయ ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, యంగ్ టైగర్ ఎన్టీఆర్ సినిమాలో anasuya నటించింది. అది 2003వ సంవత్సరంలో. ఆ తర్వాత ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్, అనంతరం ఓ News ఛానల్లో యాంకర్గా పోస్ట్. అంచెలంచెలుగా ఎదుగుతూ ఆల్రౌండర్గా మారిన anasuya ప్రస్థానం ఆసక్తికరం. భాషతో సంబంధం లేకుండా, వెండితెర బుల్లితెర అని తేడా లేకుండా తన ప్రతిభతో, వంపు సొంపులతో, అందచందాలతో, మాటల తూటాలతో ఎందరినో ఆకట్టుకున్న నటి anasuya. పుష్ప సినిమాతో దేశమంతటా పరిచయమై పుష్ప 2తో మరింత పాపులారిటీ కోసం ఎదురుచూస్తోంది. యాంకర్గా మారిన తర్వాత జబర్దస్త్ కామెడీ షోతో ఆమె విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. ఒక పక్కన యాంకరింగ్ చేస్తూనే మరోపక్క పలు రకాల షోలు చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకుని అంతటా అభిమానులను సంపాదించుకుంది. సోగ్గాడే చిన్నినాయన సినిమాలో నాగార్జునకు మరదలుగా నటించి మెప్పించి వెండితెరపై పాగా వేసింది. విశిష్ట పాత్రలతో పాటు విన్నర్, 30 రోజుల్లో ప్రేమించడం ఎలా, చావు కబురు చల్లగా వంటి చిత్రాల్లో ప్రత్యేక పాటల్లోనూ మెరుస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఇలా అటు ఇటుగా సాగిపోతున్న దశలో anasuya కెరీర్ను మలుపు తిప్పిన చిత్రం రంగస్థలం. రంగమ్మత్తగా ఈ సినిమాలో అదరగొట్టింది. అభిమానుల గుండెల్లో నిలిచిపోయింది. ఆ తర్వాత పుష్పతో మరో లెవెల్. ఇంకా తాజాగా రిలీజ్ అయిన రజాకార్, రంగమార్తాండ, విమానం, ప్రేమ విమానం, పెదకాపు 1 వంటి చిత్రాలలోనూ అలరించింది. Telugu తో పాటు ఇతర భాషల్లోనూ తన హవా కొనసాగిస్తోంది. తమిళంలో ఫ్లాష్ బ్యాక్ సినిమా విడుదలకు సిద్ధం కాగా మలయాళంలో అయితే ఆల్రెడీ భీష్మ పర్వం సినిమాతో మెప్పించింది. సోషల్ మీడియాలోనూ ఓ రేంజ్లో ఫాలోయింగ్ కలిగిన anasuya ఏదైనా పోస్ట్ పెడితే క్షణాల్లో వైరల్ అవుతోంది. ఇన్స్టాలో తనను 15 లక్షలకు పైగా ఫాలో అవుతున్నారంటే తన క్రేజ్ ఏ పాటిదో అర్థమవుతుంది. కుటుంబంతో ఎక్కువగా విహారయాత్రలకు వెళ్లి ఎంజాయ్ చేసే Anasuyaకు దైవభక్తి ఎక్కువ. ఒక్కటిగా నిలబడి ఫ్యామిలీ సపోర్ట్తో ఎన్నో కష్టాలను అధిగమించి మరెన్నో విమర్శలను ఎదుర్కొని తను అనుకున్న లక్ష్యాన్ని సాధించి సక్సెస్ఫుల్ నటిగా దూసుకెళ్తున్న anasuya నిస్సందేహంగా ఎందరికో ఆదర్శం. కష్టపడి పైకి రావాలనుకునే మరెందరో నటీనటులకు స్ఫూర్తి మంత్రం.